Hey guys, Bigg Boss season nine finalist యొక్క రెమ్యునరేషన్ చూస్తే నిజంగంటే కొంతమంది రెమ్యునరేషన్ వింటే మీరు నిజంగంటే షాక్ అవుతారు. గెలిచిండే వాళ్ళకంటే top one and top three కంటే మిగిలిన ముగ్గురి కంటెస్టెంట్లకు వచ్చి ఇచ్చిన రెమ్యునరేషన్ నిజంగంటే చాలా ఎక్కువ అని చెప్పొచ్చు. ఎందుకంటే పవన్ కళ్యాణ్ ప- పవన్ అండ్ కళ్యాణ్ ఇద్దరు కూడా కామనర్స్గా రావడం జరిగింది. వాళ్ళకి ఇచ్చిన రెమ్యునరేషన్ చాలా తక్కువ. Weekly I think eighty thousand అనుకుంటా. వీక్లీ బయటకు వచ్చిన ఇన్ఫర్మేషన్ ప్రకారం ఎయిటీ థౌజండ్గా ఉంది. ఫిఫ్టీన్ వీక్స్ వాళ్ళు వర్క్ చేసిన వన్ వన్ ఒక ట్వెల్వ్ ల్యాక్స్ వాళ్ళకి వచ్చింది వీక్లీ రెమ్యునరేషన్ ప్రకారం అయితే. ఫిఫ్టీన్ వీక్స్ ఉన్నారు కాబట్టి వాళ్ళు ఆ, వాళ్ళిద్దరికి ట్వెల్వ్ ట్వెల్వ్ ల్యాక్స్ వచ్చింది remuneration, only remuneration, not cash prize. And Sanjana Sanjana విషయానికి వస్తే ఆమెకు ఒక త్రీ ల్యాక్ ఇచ్చినారు వీక్లీ. సో ఆమెకు ఒక ఫార్టీ ఫైవ్ ల్యాక్ వచ్చింది. ఆ, మరి ఇమాన్యుయల్ విషయానికి వస్తే ఇమాన్యుయల్కు టూ పాయింట్ ఫైవ్ ల్యాక్ ఇవ్వడం జరిగింది. సో ఇమాన్యుయల్కు అండ్ తనుజకి ఇద్దరికి కూడా two point five lakh per week ఇవ్వడం జరిగింది. వాళ్ళిద్దరికి ఒక thirty seven lakh thirty seven lakh fifty thousand వచ్చింది వాళ్ళిద్దరికి. అయితే కళ్యాణ్ విషయానికి వస్తే కళ్యాణ్కు ఎయిటీ థౌజండ్ ప్రకారం వేసుకుంటే ఫిఫ్టీన్ వీక్స్కి గాను ట్వెల్వ్ ల్యాక్స్ రావడం జరిగింది cash money, cash remuneration. And కళ్యాణ్కి వచ్చిన cash prize thirty five lakh plus ఒక వాచర్ ఫైవ్ ల్యాక్ది ఒక గిఫ్ట్ వాచర్ రావడం జరిగింది. అండ్ ఒక కార్ ఇవ్వడం జరిగింది, మారుతి సుజుకి కార్. దాని విలువ వచ్చేసి ట్వంటీ ల్యాక్ అంట. సో ఒక thirty five lakh plus five plus twenty sixty lakh వరకు కళ్యాణ్కు ఆ, రావడం జరిగింది. అయితే పవన్కు ఎయిటీ థౌజండ్ ప్రకారం వేసుకుంటే వీక్లీ ట్వెల్వ్ ల్యాక్ అది ప్లస్ క్యాష్ ప్రైజ్ని తీసుకుని బయటికి రావడం జరిగింది. సూట్ కేసు తీసుకుని రావడం జరిగింది కాబట్టి ఆ, పవన్కు fifteen lakhs plus twenty twelve lakh twenty seven lakh వచ్చింది. ఇది యాక్చువల్లీ ఫైనల్ కంటెస్టెంట్స్కి, ఫైనల్కు టాప్ ఫైవ్ కంటెస్టెంట్స్ ఎవరు ఉన్నారో వాళ్ళకు బిగ్ బాస్ నుంచి వచ్చిన remuneration as well as cash prize. Actually చెప్పాలంటే వీళ్ళిద్దరిని వదిలేసిన ఇంకా ఇద్దరు ఉన్నారు, వాళ్ళిద్దరి గురించి మాట్లాడుకోవాలి. టాప్ సెవెన్ కంటెస్టెంట్స్ గురించి డిస్కషన్ చేస్తే సుమన్ శెట్టి సుమన్ శెట్టికు దాదాపుగా నలభై లక్షల వరకు వచ్చింది. ఆ, మరి ఇతనికి వచ్చేసి ఈ సీజన్లో హయ్యెస్ట్ తీసుకునేది అయితే భరణి గారు. భరణి గారికి దాదాపుగా fifty lakh forty five to fifty lakh రావడం జరిగింది. అతనే హయ్యెస్ట్. అతనే చాలా ఇంటర్వ్యూలో కూడా చెప్పడం జరిగింది, ఆ, నాకు చాలా సీజన్లో నాకు కాల్ రావడం జరిగింది, అప్పుడున్న బిజీ వల్ల నేను రాలేకపోయాను, అయితే ఈసారి ఎలాగైనా రావాలని వాళ్ళు అడగడంతో నేను ఒప్పుకున్నాను, నాకు మంచి మనీ కూడా ఇచ్చారని కూడా ఆయన భరణి గారు ఒప్పుకోవడం జరిగింది. ఆయన దాదాపుగా ఒక forty five to fifty lakh సంపాదించడం జరిగింది త్రూ రెమ్యునరేషన్.
ఆ, ఈ రకంగా చూస్తే రెమ్యునరేషన్ పరంగా అండ్ క్యాష్ ప్రైజ్ రెండింటిని కలిపి చూస్తే ఫస్ట్ ఫస్ట్ ప్లేస్ కళ్యాణ్కి పోతుంది దాదాపుగా sixty lakh, and second place Bharani, third place Suman Shetty, fourth Sanjana, fifth ప్లేస్లో ఇమాన్యుయల్ అండ్ తనుజ ఉన్నారు. సిక్స్త్ ప్లేస్లో వచ్చేసి డిమాండ్ పా ఉన్నారు. వీళ్ళందరికీ కూడా ఈ ఈ అమౌంట్లు ఆ, ఇంత వచ్చే ఇంత వచ్చింది వాళ్ళకి రెమ్యునరేషన్ క్యాష్ ప్రైజ్ రూపంలో. సో బిగ్ బాస్ వల్ల భరణి అండ్ సుమన్ శెట్టి, కళ్యాణ్, త- తనూజ అండ్ ఇమాన్యుయల్, సంజన మంచి అమౌంట్నే సంపాదించారని చెప్పుకోవచ్చు. ఎందుకంటే వాళ్ళు బయట ఉన్నా కూడా ఇంత సంపాదించేవాళ్ళు కాదు త్రీ మంత్స్లో. సో గుడ్ రెమ్యునరేషన్ అని చెప్పుకోవచ్చు అండ్ క్యాష్ ప్రైజ్ కూడా మంచిగా వచ్చిందని చెప్పుకోవచ్చు.